Hi friends, అందరికీ నమస్కారం. Mana inti ammayi స్వాగతం. ఈరోజు బ్లాగ్ వచ్చేసి జనవరి పదమూడు సాటర్డే రోజు బ్లాగ్ అండి. అంటే భోగి పండుగ ముందు రోజు బ్లాగ్ ఇది. సంక్రాంతికి పిల్లలు నేను కలిసి జనవరి పదకొండు అయితే హైదరాబాద్ నుంచి మా ఊరు వచ్చామండి. మా హస్బెండ్ అయితే ఈరోజే వచ్చారు. ఈరోజు మా హస్బెండ్ పుట్టినరోజు. ఇప్పుడైతే మేము గుడికి వెళ్తున్నాము. కోనసీమ తిరుపతి అప్పనపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంకి వెళ్తున్నాము. ఈ ఆలయం మా ఊరికి దగ్గరలోనే ఉంటుంది. చాలాసార్లు వెళ్తూ ఉంటామండి, కానీ మన ఛానల్లో ఎప్పుడూ వీడియో పెట్టలేదు. ఫస్ట్ టైం పెడుతున్నాను. ఇంకోండి, కోనసీమ తిరుపతి అప్పనపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం దగ్గరికి అయితే వచ్చాము. ఈరోజు కొంచెం లేట్గా వచ్చాము. ఒక్కొక్కసారి అయితే ఉదయమే వచ్చి గోదావరిలో తలస్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని డైలీ మనకి ఇక్కడ నిత్యం అన్నదానం అయితే ఉంటుంది. ఇక్కడ స్వామివారి ప్రసాదం స్వీకరించిన తర్వాత ఇంటికైతే వెళ్తాము. ఈరోజు లేట్గా వచ్చాము కదా, ఇంటి దగ్గరే తలస్నానం చేసి వచ్చామండి. అందుకని గోదావరి దగ్గరికి అయితే వెళ్ళట్లేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు గోదావరి, అలాగే స్వామివారి పాత గుడి ఉంటుందండి, పాత గుడి, అలాగే మొక్కుబడులు ఎక్కడ చెల్లించుకుంటారు, అలాగే గుడి లోపలికి వెళ్ళిన తర్వాత గుడి పైన చాలా బాగుంటుంది. అదంతా ఎక్కి కూడా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీకు క్లియర్గా వీడియోలో మీకు షేర్ చేసుకుంటాను. ఈసారి లేట్గా రావటం వల్ల అన్ని వీడియో తీయటం అయితే కుదరలేదు. ఇంక ఇప్పుడైతే మనం గుడి లోపలికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకుందాము. ఇది టికెట్ కౌంటర్ అండి. ప్రత్యేక దర్శనానికి అయితే యాభై రూపాయలు, విశిష్ట దర్శనానికి అయితే పది రూపాయలు, అలాగే ఫ్రీ దర్శనం కూడా ఉంటుందండి. అలాగే ఇక్కడ చాలామంది మొక్కుకుని మొక్కుబడులు అయితే తీర్చుకుంటారు. చిన్నపిల్లలకి పుట్టి వెంట్రుకలు ఇస్తారు, పెళ్ళిళ్ళు జరుగుతాయి. అలాగే చిన్నపిల్లలకి పేర్లు పెట్టడం, అన్నం ముట్టించటం, అక్షరాభ్యాసం అలా అన్నీ ఇక్కడ చేస్తూ ఉంటారు. నా చిన్నప్పుడు నాకు పుట్టి వెంట్రుకలు ఇక్కడే ఇచ్చారంటండి. అలాగే మా హస్బెండ్కి చిన్నప్పుడు కూడా మా హస్బెండ్కి పుట్టి వెంట్రుకలు ఇక్కడే ఇచ్చారంట. అలాగే మా పిల్లలిద్దరికీ కూడా, అంటే గౌతమ్కి అన్షికి కూడా పుట్టి వెంట్రుకలు ఇక్కడే ఇచ్చామండి. అలాగే మా పెళ్ళి వచ్చేసి రాజోలు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో జరిగింది. అక్కడ పెళ్ళి అయిన తర్వాత పసుపు బట్టలతో ఈ ఆలయం దగ్గరికి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాతే మేము మా అత్తవారి ఇంటికైతే వెళ్ళాము. మా చెల్లి పెళ్ళి అయితే ఈ ఆలయంలోనే జరిగిందండి. ఇంకా మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది, లేట్గా వచ్చినా కానీ. ఇంక ఇక్కడ మీకు ఆలయం చూపిస్తున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, పైకి ఎక్కి గుడి చుట్టూ తిరుగుతూ కూడా గుడి పైన అంతా చూడవచ్చండి. ఈసారి వచ్చినప్పుడు తప్పనిసరిగా ఇది ఎక్కి మొత్తం గుడి పైన అంతా క్లియర్గా మీకు చూపిస్తాను. ఇక్కడ గుడి ఎదురుగా మీకు ద్వారం చూపిస్తున్నాను కదండి. ఇక్కడ నుంచి వెళ్ళినట్లయితే మనం భోజనానికి వెళ్ళొచ్చు. ఇక్కడ నిత్యం అన్నదానం అయితే ఉంటుంది. భారతదేశంలో మొట్టమొదటిసారిగా నిత్య అన్నదానం అయితే ఇక్కడే మొదలు పెట్టారంటండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఇక్కడ నిత్యం అన్నదానం అయితే ఉంటుందండి.
ఇక్కడ మొదలుపెట్టిన తర్వాతే తిరుపతిలో అన్నదానం అయితే మొదలు పెట్టారంటండి. అలాగే ఈ ఆలయం దగ్గరికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని ఏడు ప్రదక్షిణలు చేసి మనం కోరిక కోరుకుంటే ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరుతుందంటండి. అలాగే ఏడు జన్మల పాపాలు కూడా నశిస్తాయని చెప్పేసి అయితే అంటారు. అలాగే నాకు తెలిసిన ఈ ఆలయం కోసం నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీకు షేర్ చేసుకుంటాను. ఈ గ్రామం పేరైతే అప్పనపల్లి అండి. ఈ అప్పనపల్లి గ్రామంలో రామస్వామి అనే అతను కొబ్బరికాయ వ్యాపారం చేస్తూ ఉండేవారంట. తన వ్యాపారంలో వచ్చిన అంటే లాభం ఉంటుంది కదా, ఆ లాభాన్ని ఒక వాటా అతను తీసుకుని ఒక వాటాని స్వామివారికి కేటాయించేవారంట. కేటాయించిన వాటాని ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారికి కేటాయించిన వాటా ఉంది కదా, ఆ వాటాని స్వామివారికి సమర్పించేవారంట. అలా ప్రతి సంవత్సరం వెళ్ళేవారంటండి. కొన్ని సంవత్సరాల తర్వాత వయసు పైబడిన తర్వాత ఇంకా తిరుపతి వెళ్ళలేకపోతున్నాను అనుకున్నప్పుడు స్వామివారు ఒకరోజు ఒక బాలుని రూపంలో కలలో దర్శనమిచ్చి అప్పనపల్లి వస్తున్నాను అని చెప్పేసి అయితే చెప్పారంటండి. అప్పుడు రామస్వామి వారు చాలా ఆనందించి తన కొబ్బరికాయ కొట్టులోనే స్వామివారిని ప్రతిష్ఠించారంట. ప్రతిష్ఠించి స్వామివారికి బాలబాలాజీ అని నామకరణం అయితే చేశారంటండి. తన కొట్టులోనే స్వామివారిని ప్రతిష్ఠించారు కదా. తర్వాత వివిధ గ్రామాల నుంచి భక్తులు ఈ ఆలయంకి చాలామంది వచ్చేవారంటండి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. ఇంకా తర్వాత అయితే కొత్త గుడిని అయితే నిర్మించారు. ఈసారి వచ్చినప్పుడు తప్పనిసరిగా పాత గుడికి వెళ్ళి పాత గుడిని కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే మేము భోజనం చేయటానికైతే వచ్చేసాము. ఈరోజైతే బూరి, పులిహోర, అన్నం, పప్పు, ఆనపకాయ, బంగాళదుంప, టమోటా, ఇంకా సాంబారు, పెరుగు. ఇంకా భోజనం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మేము జగ్గన్నపేట అయితే వెళ్తున్నాము. ఇక్కడ వెళ్ళే దారిలో వచ్చేసి అప్పనపల్లి నుంచి వెళ్ళే దారిలో ఇక్కడ ఇటుకలు అయితే తయారు చేస్తారండి. అంటే ఇల్లు కట్టడానికి ఇటుకలు ఉపయోగిస్తాం కదా, ఆ ఇటుకలు అయితే ఇక్కడ తయారు చేస్తారు. అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. గోదావరి వచ్చినట్లయితే ఇదంతా ఇక్కడ మునిగిపోతుందండి, మొత్తం మునిగిపోతుంది. చూసారు కదా, ఇక్కడ చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే మేము జగ్గన్నపేట అన్నపూర్ణ థియేటర్ దగ్గరికి అయితే వచ్చాము గుంటూరు కారం మూవీ చూడటానికి. ఇంకా మా హస్బెండ్ అయితే టికెట్స్ అయితే తీయటానికి వెళ్ళారు. ఇక్కడ బ్యానర్ పైన కొటేషన్ ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు చదివి కూడా వినిపిస్తాను, క్లియర్గా కనిపించట్లేదు కదా. వంద మందిని చంపితే వీరుడు అంటారు, అదే ఒక్కరి ప్రాణం కాపాడిన దేవుడు అంటారని చెప్పేసి అయితే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇంకా మా హస్బెండ్ అయితే ఇంగోండి ఇక్కడ గౌతమ్ అలాగే మా హస్బెండ్ అయితే టికెట్స్ తీస్తున్నారు. అంశుతల్లి చూసారు కదా, బైక్ మీద కూర్చుంది. నేను అంశుతల్లి అయితే మూవీకి వెళ్ళట్లేదండి. ఇంకా గౌతమ్ మా హస్బెండ్ అయితే మూవీకి వెళ్ళారు. నెక్స్ట్ డే భోగి కదా, సంక్రాంతి కదా. ఇంకా నేను సంక్రాంతికి బట్టలు అయితే తీసుకోలేదు, అందుకని చెప్పేసి ఈలోపు నేనైతే షాపింగ్కి అయితే వెళ్ళాను. మా హస్బెండ్ గౌతమ్ సినిమాకి వెళ్ళారు కదా, ఇంకా సినిమాకి వెళ్ళొచ్చేలోపు నేను షాపింగ్ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా హాఫ్ అన్ అవర్ టైం అయితే ఉంది. ఇక్కడ నేనైతే బస్ స్టాప్లో వెయిట్ చేస్తున్నానండి రేగుపళ్ళు తింటూ. ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది, వెళ్తావా అంటే ఇంక వెళ్ళనని చెప్పేసి అయితే వెయిట్ చేశాను. ఇంక వాళ్ళు వచ్చేంత వరకుని టూ అవర్స్ అయితే టైం పట్టిందండి రెండు డ్రెస్సులు తీసుకోవడానికి నాకు. ఈలోపు నేను ఇక్కడ రేగుపళ్ళు అయితే తీసుకున్నాను. అంటే పెద్ద రేగుపళ్ళు కాకుండా చిన్న రేగుపళ్ళు ఉంటాయి కదా, ఆ రేగుపళ్ళు తీసుకున్నాను ఉప్పు కారం వేయించుకుని. అవి తిని గౌతమ్కి అయితే ఉంచానమాట. గౌతమ్ ఎప్పుడు తినలేదు ఇవి, టేస్ట్ చేయమని అడిగితే చాలా బాగున్నాయని చెప్పేసి అయితే అన్నాడు. నాకైతే రేగుపళ్ళు అంటే చాలా ఇష్టము. ఇది వచ్చేసి ఇక్కడ జగ్గన్నపేట అండి, జగ్గన్నపేట సెంటరు. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బట్టలు తీసుకోవడంటే ఇంకా ఇక్కడికే రావాలన్నమాట. ఇంకా తర్వాత ఇక్కడ నుంచి మేము మేడిచర్లపాలెం మా ఊరైతే వచ్చేసాము. ఇంక ఈరోజు మా హస్బెండ్ బర్త్డే కదా, కేక్ కట్ చేద్దామని చెప్పేసి ఇంకా కేక్ అయితే తెప్పించాము. మా హస్బెండ్ అయితే ఇంకా కేక్ కట్ చేయనని చెప్పేసి అయితే అన్నారు. ఇంకా పిల్లలు నేనైతే అస్సలు ఊరుకోలేదండి. ఇంకా ఇక్కడ మీకు చూపించేది మా తోటికోడలు గారి అమ్మాయి, అక్కడ గోడకి నుంచుంది కదా, తనైతే మా ఆడపడుచు గారి అమ్మాయి అన్నమాట. ఇంక ఇక్కడ చిన్న పాప ఉంది కదండి, తనైతే మా తోటికోడలు గారు మనవరాలన్నమాట. ఇంక ఇప్పుడైతే మా హస్బెండ్ కేక్ అయితే కట్ చేస్తున్నారు. కట్ చేసే ముందు కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఇంక ఇప్పుడు కేక్ అయితే కట్ చేసేస్తున్నాము. మార్నింగ్ మేము గుడికి వెళ్ళినప్పుడు మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. అక్కడ చెల్లి అయితే కేక్ కట్ చేయింతానని చెప్పేసి అయితే అంది. ఇంకా ఈరోజు అంటే శనివారం కదా, నాన్ వెజ్ తినము, ఇంకా వెజ్ కేక్లు అయితే ఎక్కడ దొరకలేదంట, అందుకని చెప్పేసి ఇంకైతే కుదరలేదు అక్కడ కేక్ కట్ చేయటం అయితేనే. ఇంకా ఎలాగో అత్తమ్మగారు మావయ్య గారి దగ్గర కట్ చేద్దామని చెప్పేసి ఇంకా నేను తెమ్మని అడిగితే ఇంక వద్దని చెప్పేసి అన్నారు. ఇంకా పిల్లలు నేను అడగ్గా ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా కేక్ అయితే తెప్పించారండి. ఇంక వద్దు కట్ చేయనని చెప్పేసి అంటే అస్సలు ఊరుకోలేదు అయితే మేమైతేని. ఇంకా కేక్ కట్ చేసేసిన తర్వాత ఫస్ట్ నేనైతే మా హస్బెండ్కి కేక్ తినిపించేశాను. తర్వాత ఇంకా పిల్లలిద్దరి చేత కేక్ అయితే తినిపించేశానండి. ఇంకా తర్వాత అత్తమ్మగారు మావయ్య గారి చేత కూడా కేక్ తినిపించి తర్వాత ఇంకా అత్తమ్మగారు మావయ్య గారి దగ్గర అయితే మా హస్బెండ్ అయితే ఆశీర్వాదం తీసుకున్నారు. ఇంకా ఇప్పటికే చాలా టైం అయిపోయిందండి. ఇంకా తర్వాత కేక్ కట్ చేసేసి ఇంకా పిల్లలందరికీ ఇంక ఇచ్చేసిన తర్వాత ఇంకా ముగ్గులు పెట్టాలన్నమాట. ఇంకా నెక్స్ట్ డే భోగి కదా, ఇంకా ముగ్గులు పెడదామని చెప్పేసి అయితే ఇంకా అన్నీ రెడీ చేసి అయితే ఉంచుకున్నాము. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ముగ్గులు అయితే పెడతాము. ఇంకోండి ఇప్పుడైతే మా హస్బెండ్ వాళ్ళ అమ్మ నాన్న చేత ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ చీకట్లో కదండి లైటింగ్ అంతగా వెలుగైతే రావట్లేదు అన్నమాట. లైట్ ఎదురుగా ఉండటం వల్ల వీడియో అనేది అంత క్లారిటీగా లేదు. లైటింగ్ సెల్ మీదకి వచ్చేయటం వల్ల అంతగా వీడియో క్లారిటీగా కనిపించట్లేదు. ఇంకా పిల్లలతో ఫొటోస్ తీసుకున్న తర్వాత ఇంకా అత్తమ్మ గారు మావయ్య గారి చేత కూడా కొన్ని ఫొటోస్ అయితే తీయించుకున్నారు మా హస్బెండ్ అయితే. తర్వాత నేను కేక్ కట్ చేసేసి ఇంకా అందరికీ ఇచ్చేస్తున్నాను. ఇంకోండి తినే మా తోటికోడలు గారు అమ్మాయి, తను ఎత్తుకుంది కదా, తనైతే మా తోటికోడలు గారు మనవరాలన్నమాట. తినైతే మా ఆడపడుచు గారు అమ్మాయి. ఇంకా అందరికీ కేక్ అయితే ఇచ్చేసాను. తర్వాత అయితే మా హస్బెండ్కి చిన్న ముక్క తినిపించాను కదా, పెద్ద ముక్క తినిపిస్తానని చెప్పేసి ఇంకోండి మా హస్బెండ్కి అయితే కేక్ అయితే తినిపించేసాను. ఇంకా తర్వాత ఇంకోండి నేను ఇలా ముగ్గు అయితే వేసాను. అనుషుతలు అయితే కలర్స్ వేస్తానని చెప్పేసి ఇంకోండి వాళ్ళ డాడీ చేత అయితే కలర్స్ తెప్పించుకుంది. ఇంకా అనుషు తల్లి నేను కలిసి కలర్స్ అయితే వేసాము. ముగ్గులు అయితే ఈరోజు అది ఒక్కటే వేసానండి. ఇదంతా ముగ్గులు వేసేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. ఆ ఒక్క ముగ్గు వేయటానికే నాకు చాలా టైం అయితే పట్టేసింది. అందుకని ఇంక ముగ్గులు అయితే వేయలేదు. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. వ్లాగ్ నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.